మొదటగా ప్రేమను చూశాం. ప్రేమలో మూడింటిని చెప్పామంటే క్రొత్త వారు ఎవరైనా ఉంటే కూడా అర్థం కావడం. ప్రేమ ఏం చేస్తుంది? ప్రేమ అంటే దోషములను కప్పేది ప్రేమ కదా. ప్రేమ దోషములను కప్పేది, సమస్త దోషములను కప్పేది ప్రేమ. రెండవది ప్రేమ అంటే ఏంటి? ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా ప్రాణం పెట్టేది. మూడవది ప్రేమ అంటే శ్రేష్టమైనది. ఈ ప్రేమ, నిజమైన ప్రేమ ఎవరి దగ్గర ఉంది? నిజమైన ప్రేమ అది యేసు ప్రభులో సంపూర్ణంగా ఉంది. దేవుడు మనల్ని ప్రేమించాడు. ఆ ప్రేమను ఎలా రుజువుపరిచాడంటే యేసు ప్రభు శిలువ మరణము ద్వారా దేవుడు ప్రేమను వెల్లడిపరిచాడు అని మనం చూశాం. ఆత్మఫలంలో రెండవది ఏంటి? రెండవది సంతోషం. సంతోషం గురించి కూడా కొన్ని మనం చూశాం కదా. సంతోషం అది ఎప్పుడు ఎవరికి ఇవ్వబడుతుంది సంతోషం అంటే ఆయనకి ఇష్టమైన వారికి. లేదా సంతోషము ఎవరు పొందుకుంటారంటే ఎవరైతే తమ పాపాన్ని ఒప్పుకుంటారో. భూమి మీద ఒక పాపి రక్షింపబడినప్పుడు పరలోకంలో ఏముంది? సంతోషం ఉంది. అందుకే యేసు ప్రభు అన్నాడు, ఏమన్నాడు? దయ్యములు మీకు లోబడుచున్నవని మీరు సంతోషపడక పరలోకమందు జీవ గ్రంథమందు మీ పేరు రాయబడుతున్నందుకు మీరు సంతోషించండి. కాబట్టి సంతోషం ఎక్కడ ఉంది మనకంటే ఈ లోకంలో అంటే దుఃఖం ఉంది, శ్రమ ఉంది, అప్పుడప్పుడు కొంత సంతోషం ఉంది కదా. పూర్తి స్థాయిలో సంతోషం మనకు ఎవరికి లేదు. కొన్ని సందర్భాలు చాలా శాతం దుఃఖమే మనలో ఉంటుంది, కొన్ని సందర్భాల్లో సంతోషం ఉంటుంది. సంతోషించిన క్షణాలు చాలా తక్కువే, చాలా సులభంగా మనం చెప్పవచ్చు. అంటే నిత్య సంతోషము పరలోకంలోనే ఉంది కదా. మన పేరు ఎక్కడ ఉంది? మన పేరు పరలోకం అందే. మన స్థలం ఎక్కడ ఉంది? మన స్థలం పరలోకం అందే. మన నివాసం ఎక్కడ ఉంది? మన నివాసం పరలోకం అందే. మనకు సంతోషం ఎక్కడ ఉంది? పరలోకం అందే. ఎందుకంటే పరలోకంలో యేసు ప్రభు ఉన్నాడు కాబట్టి, యేసు ప్రభుతో మనం ఉండబోతున్నాం కాబట్టి, యేసు ప్రభుతో ఉండడమే అది పరలోకం సంతోషం. నరకం అంటే యేసు ప్రభువుతో లేకపోవడం నరకం అంతే, నిత్యాగ్నిగుండంలో పడిపోవడం. ఎవరికి నరకము? ఎందుకు నరకం ఇస్తున్నాడు దేవుడు అంటే, ఎవరైతే యేసు ప్రభును అంగీకరించకుండా అపవాదిని వెంబడిస్తాడో, అపవాది సంబంధమైన క్రియలు చేస్తాడో, అపవాదిని వెంబడించిన వాడికి నరకం.
దేవుని యందు, యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాడు నిత్య జీవం పొందుకుంటాడు. పరలోకంలో నిత్యము సంతోషం ఉంటుంది. తర్వాత ఆత్మఫలంలో మూడోది ఏంటి చూసాం మనం? సమాధానం. దేవుని సమాధానం అంటే దేవుడు ఎంత సమాధానం ఎంత ఉందో ఆయనలో మనం చూసాం. తర్వాత యేసు ప్రభువు ఆయన సమాధానకర్త అని, సమాధానానికి కారకుడని కదా, సమాధానం ఆయన యందే అని, సమాధానం మనకు అనుగ్రహించేవాడని మనం చూసాం. దేవునితో మనకు ఒకప్పుడు అంటే నమ్మకం ముందు, విశ్వాసం ఉంచక ముందు దేవునితో మనకు సమాధానం లేదు. దేవునితో మనల్ని ఏం చేశాడు యేసు ప్రభు? తన శిలువ రక్తము ద్వారా దేవునితో మనకేం చేశాడు? సమాధానపరిచాడు. సమాధానం లేని స్థితిలో మనం ఉంటే దేవునితో ఆయన శిలువ రక్తము ద్వారా దేవునితో మనకు సమాధానం. ఒకప్పుడు దూరస్తులం, దేవుని నుండి వేరైపోయిన వారు, అయితే దేవునితో మనకు సమాధానం ఏర్పరచాడు. ఎవరికి ఇస్తాడు ఈ సమాధానం? అందరికీ ఉందా సమాధానం? ఎవరికి ఇవ్వబడుతుంది సమాధానం? లూకా సువార్తలో మనం చదివాం కదా, భూమి మీద ఆయనకి ఇష్టమైన వారికి సమాధానం. అంటే ఎవరికంటే వారికి సమాధానం కాదు ఇది. దేవుడిచ్చే సమాధానం అందరికీ కాదు. దేవుడు ఎవరినైతే ఇష్టపడతాడో వారికి సమాధానం. అయితే ఎవరిని ఇష్టపడతాడు ఆయన? ఎవరిని ఇష్టపడతాడు ఆయన? తమ స్థితిని ఒప్పుకున్న వారిని ఇష్టపడతాడు కదా. ముగ్గురు వ్యక్తులను మనం చూశాం, గుర్తుందా మీకు? ఎవరా ముగ్గురు వ్యక్తులు? మొదటగా ఒక కుష్ఠరోగి. కుష్ఠరోగి వచ్చి ఏమన్నాడు? ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయి. అదే ఇష్టపడ్డాడు యేసు ప్రభు. నాకు ఇష్టమే, నువ్వు శుద్ధిలో కమ్మన్నాడు. తర్వాత పాపాత్మురాలైన స్త్రీ విస్తారంగా ఆయనను ప్రేమించింది. కన్నీళ్లతో యేసు ప్రభు పాదాలను తడిపింది, కడిగింది. ప్రభు ఏం చేశాడు? ఇష్టపడ్డాడు. ఎవరైతే తమ అంతరంగంలో తమ హృదయంలో ఉన్న పాపాన్ని ఒప్పుకుంటారో వారిని ఆయన ఇష్టపడతాడు. ఇష్టపడిన వారికి ఏముంది? సమాధానం ఇస్తాడు. నాలుగోది ఏంటి ఆత్మఫలంలో? దీర్ఘశాంతం. అంటే దేవుడు ఎంత దీర్ఘశాంతం గలవాడో మనం చూశాం కదా. ఇశ్రాయేలు జనాంగాన్ని వారు విరోధంగా పాపము చేసినప్పుడు దేవుడు తన దీర్ఘశాంతాన్ని చూపాడు.
నినివే పట్టణస్థులు కదా, వారందరూ తమ చెడు నడతను విడిచిపెట్టినప్పుడు యోనా కోపపడి చింతాక్రాంతుడై ఉంటే యోనాతో మాట్లాడిన ప్రభు అంటే యోనా అంటాడు, నువ్వు దీర్ఘశాంతం గలవాడవు కదా, నాకు ముందే తెలుసు అంటాడు. దీర్ఘశాంతం అంటే ఎక్కువగా సహించడం, ఎక్కువగా సహించడం. చూడండి, ఇప్పుడు వరకు నాలుగింటిని మనం చూసాం. ఒకటి లవ్, ప్రేమ. రెండవది జాయ్, సంతోషం. మూడవది పీస్ అంటే సమాధానం. నాలుగవది పేషెన్స్, పేషెన్స్ అంటే దీర్ఘశాంతం. తర్వాత కైండ్నెస్ అంటే దయాళుత్వం. ఆరవది గుడ్నెస్ అంటే మంచితనం. ఏడవది ఫేత్ఫుల్నెస్ అంటే విశ్వాసం. ఎనిమిదవది జెంటిల్నెస్ అంటే సాత్వికం. తొమ్మిదవది సెల్ఫ్ కంట్రోల్ అంటే ఆశా నిగ్రహం. ఆత్మఫలంలో ఫలం ఒకటే, ఫలం ఒకటే కదా, ఇక్కడ చూస్తున్నాం కదా, ఫలం ఒకటే, కానీ 9 శ్రేష్టమైన గుణాలు అందులో ఇమిడి ఉన్నాయి. ఈ ఫలం మనం పొందాలంటే, అంటే యేసు ప్రభువు ఏదైతే ఈ ఫలములో ఆయన సంపూర్తిగా ఉన్నాడో, మనం ఆయన యందుంటే మనం ఫలిస్తాం. యోహాను సువార్త 15వ అధ్యాయంలో ప్రభు అన్నాడు కదా, నిజమైన ద్రాక్షావళిని నేను, తీగలు మీరు అన్నాడు. ఎందుకు ఆయన ద్రాక్ష చెట్టుతో పోల్చుకున్నాడు? ఎందుకంటే పాత నిబంధనలో ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ద్రాక్ష చెట్టుతోనే పోల్చాడు. యెషయా గ్రంథం 5వ అధ్యాయంలో మనం చూస్తే, నా ప్రియునికి ఒక తోట కలదు. ఏంటా తోట? ద్రాక్ష తోట. అంటే దానిలో రాళ్ళు ఏరి సారవంతమైన భూమిని చేసి ఆ భూమిలో అంటే సత్తువగల భూమి పైన ద్రాక్ష తోట వేస్తే మంచి ద్రాక్షలు కాయాల్సినది బదులుగా ఏం కాశాయి? కారు ద్రాక్షలు. అంటే ఇశ్రాయేలు ప్రజలు ద్రాక్ష చెట్టుతో పోల్చబడి వారు ఫలించిన వారు కాదు. ఇప్పుడు యేసు ప్రభు అన్నాడు, వారు కాదు ద్రాక్షవల్లి, నిజమైన ద్రాక్షవల్లిని నేను. ఎవరైతే అంటే నిజమైన ద్రాక్షవల్లి అయిన యేసు ప్రభువు ఆయన యందు ఉంటారో వారు ఫలిస్తారు. ప్రభు అన్నాడు, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఆయనకు వేరుగా ఉండి మనం ఏమీ చేయలేము. సరే, ఉదయకాలం వేళ ఐదవది కదా కైండ్నెస్ అంటే చెప్పండి దయాలుత్వం. దయాలుత్వాన్ని గురించి కొంత వివరణ మనము ఈ యొక్క ఉదయకాలం వేళ ధ్యానం చేద్దాం. గలతీ పత్రిక 5వ అధ్యాయం 22వ వచనంలో, అయితే ఆత్మఫలము ఏమనగా, ఆత్మఫలం. ఆత్మఫలంలో ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం. ఆత్మఫలంలో ఇప్పుడు మనం ఏం చూస్తున్నాం? దయాళుత్వము. దయాళుత్వం. ఒక మాట మనం చూద్దాం చూడండి. దేవుని దయాళుత్వాన్ని గురించి ఒక మాట మనం చూద్దాం. దినవృత్తాంతముల రెండవ గ్రంథం, దినవృత్తాంతముల రెండవ గ్రంథం 7వ అధ్యాయం మొదటి నుండి కొన్ని వచనాలు మనం చదవాలి. దినవృత్తాంతముల రెండవ గ్రంథం 7వ అధ్యాయం మొదటి నుండి కొన్ని వచనాలు. సొలొమోను తాను చేయు ప్రార్థనను ముగించినప్పుడు అగ్ని ఆకాశం నుండి దిగి దహన బలులను ఇతరమైన బలులను దహించెను. యెహోవా తేజస్సు మందిరము నిండా నిండెను. యెహోవా తేజస్సుతో మందిరము నిండినందున అందులో యాజకులు అందులో ప్రవేశింపలేకుండిరి. అగ్నియు యెహోవా తేజస్సును మందిరము మీద దిగగా చూచి ఇశ్రాయేలందరూ సాష్టాంగ నమస్కారము చేసి, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును అని చెప్పి ఆయనను ఆరాధించి స్తుతించిరి. దయాళుడు అనగా, దయాళుత్వం అనగా అన్నీ ఒకటే. అంటే ఒక గుణం అది. అది ఒక శ్రేష్టమైన గుణం. దయాళుత్వం అంటే దయను చూపించుట. సొలొమోను దేవాలయం కట్టిన తర్వాత, సొలొమోను దేవాలయం కట్టిన తర్వాత దేవాలయం పని ముగించబడింది. అయితే ప్రార్థన చేశాడు. చాలా పెద్ద దేవాలయం, బంగారముతో, చాలా విలువైన వాటితో, సరళ వృక్షములతో చాలా రమ్యముగా కట్టబడింది దేవాలయం. చాలా పెద్ద దేవాలయం కట్టాడు సొలొమోను. అయితే అపోస్తల కార్యముల గ్రంథంలో మనం చూస్తాం, అంటే హస్తకృతమైన వాటిలో ఆయన నివసించాడు కదా. సొలొమోనుతో దేవుడు అన్నాడు, ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం. చూడండి, ఆయన ఆకాశం మహాకాశమును పట్టజాలని గొప్ప దేవుడు.
అయితే ఆయన మన మధ్య నివసించడానికి ఇష్టపడినప్పుడు, సొలొమోను దేవాలయం కట్టినప్పుడు ప్రార్థన చేసి ప్రార్థన ముగించాడు. ప్రార్థన ముగించిన వెంటనే దేవుని మహిమ, దేవుని యొక్క తేజస్సు మందిరములో అంటే దిగి వచ్చి మందిరంలో ప్రకాశిస్తుంటే యాజకులే కాదు ఇంకెవ్వరు వెళ్ళలేకపోయారు. ఈ సందర్భం నిర్గమకాండంలో కూడా మనం చూద్దాం. నిర్గమకాండంలో చూడండి ఒక మాట. నిర్గమకాండం 40వ అధ్యాయం, నిర్గమకాండం 40వ అధ్యాయం 34వ వచనంలో చూడండి. అప్పుడు మేఘము ప్రత్యక్షపు గుడారమును కమ్మగా యెహోవా తేజస్సు మందిరమును నింపెను. ఆ మేఘము మందిరం మీద నిలుచుట చేత మందిరము యెహోవా తేజస్సుతో నిండెను గనుక మోషే ప్రత్యక్షపు గుడారములోనికి వెళ్ళలేకుండెను. సందర్భం చూశారా? అంటే ప్రత్యక్ష గుడారం ఏర్పాటు చేయబడిన తర్వాత ప్రత్యక్ష గుడారంలోనికి ప్రభు యొక్క దేవుని మహిమ దిగి వచ్చినప్పుడు మోషే కూడా వెళ్ళలేకపోయాడు. అంటే అంత ప్రకాశమైన వెలుగు, దేవుని మహిమతో దేవుని తేజస్సుతో ప్రత్యక్ష గుడారం నింపబడితే ఇశ్రాయేలు ప్రజలు విడిచిపెట్టండి, ఇశ్రాయేలు ప్రజలు వెళ్ళలేకపోయారు, మోషే కూడా వెళ్ళలేకపోయాడు. దేవుని యొక్క తేజస్సుతో నింపబడింది ప్రత్యక్ష గుడారం. దినవృత్తాంతంలో 2వ గ్రంథంలో సొలొమోను పెద్ద దేవాలయం కట్టిన తర్వాత కూడా అక్కడ కూడా ఏముంది? దేవుని యొక్క తేజస్సు దిగి వచ్చినట్లుగా మనం చూస్తాం. బలులు అర్పించబడ్డాయి, బలులు అర్పించబడ్డాయి కదా. బలులు అర్పించబడినప్పుడు చాలా బలులు అర్పించబడ్డాయి. దేవాలయం ఎందుకంటే దేవాలయంలో దేవుని ప్రత్యక్షత ఉంటుంది, దేవాలయంలో దేవుని సన్నిధి ఉంటుంది, దేవాలయంలో దేవుని మహిమతో నింపబడుతుంది, దేవాలయంలో బలులు సమర్పించబడతాయి, దేవాలయంలోనే సమాధానం వారికి దొరుకుతుంది రక్త ప్రోక్షణ ద్వారా. ఇప్పుడు ఒక సందర్భాన్ని మనం చూద్దాం చూడండి. యేసు ప్రభు తన గురించి తాను చెప్పిన మాట ఒక మాట మనం చూద్దాం. మత్తయి రాసిన సువార్త 12వ అధ్యాయం, మత్తయి రాసిన సువార్త 12వ అధ్యాయం 6వ వచనం. దేవాలయము కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడని మీతో చెప్పుచున్నాను అని.
అంటే యేసు ప్రభు తనను గురించి తాను చాలాసార్లు పోల్చుకున్నాడు. సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అన్నాడు. ఇదే మత్తయి సువార్తలోనే 12వ అధ్యాయం 40వ వచనం నుండి మనం చూస్తే, సొలొమోను కంటే గొప్పవాడు జ్ఞాన విషయంలో, జ్ఞాన విషయంలో, ప్రవర్తన విషయంలో కాదు. సొలొమోనుకు జ్ఞానం ఉంది కదా, మంచి జ్ఞానం. కానీ సొలొమోను కంటే మంచి జ్ఞానం, ఇంకా జ్ఞానం యేసు ప్రభులో ఉంది. జ్ఞానంతోనే పోల్చబడ్డాడు సొలొమోను విషయంలో. యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. అంటే యోనా అవిధేయతను బట్టి 3 దినాలు చేప గర్భంలో ఉన్నాడు. కానీ యేసు ప్రభు అయితే దేవుని మాటకు విధేయుడై, దేవుని మాటకు లోబడి చనిపోయి విధేయతతో ఆయన 3 దినాలు సమాధిలో ఉన్నాడు. ఆయన చాలా సందర్భాల్లో యేసు ప్రభు పోల్చుకున్న సందర్భాలు. ఆదాము అంటే కడపటి ఆదాము, కడపటి ఆదాము యేసు ప్రభు. సొలొమోను కంటే గొప్పవాడు, యోనా కంటే గొప్పవాడు. మనం చదువుకున్న సందర్భంలో దేవాలయము కంటే గొప్పవాడు. దేవాలయంలో బలి అర్పించబడుతుంది. దేవాలయంలో దేవుని ప్రత్యక్షత. ఎందుకు మనం అంటే దేవాలయానికి, దేవుని సన్నిధికి రావాలంటే దేవుని ప్రత్యక్షత మనం పొందుకోవాలి. దేవాలయం కంటే గొప్పవాడు అంటే ఆయనలో ప్రత్యక్షత, దేవుని యొక్క ప్రత్యక్షత ఆయనలో ఉంది. ఆయనే నిజమైన దేవుడు కదా. దేవాలయానికి ఎందుకు వస్తాం? దేవుని సన్నిధిని అనుభవించాలి, దేవుని ప్రత్యక్షతను కనులారా చూడాలి. యేసు ప్రభు అన్నాడు, దేవాలయము కంటే గొప్పవాడు మీ మధ్య ఉన్నాడు. అంటే యేసు ప్రభువులో దేవుని యొక్క దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత ఆయనలో ఉంది. యోహాను రాసిన మొదటి పత్రికలో చివరి అధ్యాయంలో మనం చదువుతాం. చివరి అధ్యాయంలో యేసు ప్రభువే నిజమైన దేవుడు, నిత్య జీవమై ఉన్నాడు. అంటే నిజమైన ప్రత్యక్షత ఆయన యందు ఉంది. సరే, మనం ముందుకు దాటి వెళ్దాం. దయ అనేది ఒక గుణం, దయాళుత్వం అనేది ఒక మంచి శ్రేష్టమైన గుణం. అంటే దేవుని గుణగణాలు చూడండి, ఎంత అద్భుతమైనవి, ఎంత శ్రేష్టమైనవి. మనకు ఇవ్వబడిన ఆధిక్యత ఏంటంటే ఆయన గుణగణాలను ప్రచురం చేయాలి. ఆయన గుణ లక్షణాలు, ఆయన గుణగణాలు మనం ప్రచురము చేయాలి, వివరించాలి. దయను చూపించేవాడు ఆయన, దయను చూపించేవాడు. ప్రభునందు పిల్లలారా, దేవాలయం కట్టబడినప్పుడు ఏమని ఆరాధించారు వారంతా? సొలొమోను ప్రార్థన చేసిన తర్వాత అందరూ సాష్టాంగపడి ఆయన దయాళుడు, ప్రభు దయాళుడని, అంటే దయాళుత్వం ఆయనలో ఉందని, దయ కలిగిన దేవుడని ప్రభువును ఆరాధించారు. ఎజ్రా గ్రంథంలో కూడా ఈ మాట చదువుతాం. వారు పునాది వేశారు. పునాది వేసినప్పుడు ఇదే మాట, అంటే దేవుని దయను గురించి, దేవుని దయాళుత్వమును గురించి ఇక్కడ కూడా చెప్పబడింది. ఎజ్రా గ్రంథము 3వ అధ్యాయం, ఎజ్రా గ్రంథం 3వ అధ్యాయం 11వ వచనం. వీరు వంతు చొప్పున కూడి యెహోవా దయాళుడు, ఇశ్రాయేలుల విషయమై ఆయన కృప నిరంతరము నిలుచునని పాడుచు యెహోవాను స్తుతించిరి. మరియు యెహోవా మందిరం యొక్క పునాది వేయబడుట చూచి జనులందరూ గొప్ప శబ్దముతో యెహోవాకు స్తోత్రము చేసిరి. ఇక్కడ కూడా ఆయన దయాళుడని, ఆయన దయాళుత్వాన్ని గురించి ఇక్కడ కూడా చెప్పబడింది. ఎప్పుడు చెప్పారు అంటే బబులోను చెర నుండి వారు విడిపించబడి 70 సంవత్సరాలు బబులోను చెరలో ఉండి ఎజ్రాతో పాటు కొంతమంది కదా, జెరుబ్బాబేలు యెహోషువతో కొంతమంది వచ్చారు, ఎజ్రాతో కొంతమంది వచ్చారు, తర్వాత నెహెమ్యాతో కొంతమంది వచ్చారు. నెబుకద్నెజరు అంటే వారిని పట్టుకొని పోయాడు కదా, దేవాలయంలో అన్నిటిని పట్టుకొని పోయాడు. 70 సంవత్సరాల తర్వాత వారికి బబులోను చెర నుండి విడుదల కలిగినప్పుడు మందిరము లేదు, ప్రాకారాలు లేవు. వారు కన్నీరు కార్చి దుఃఖపడుతూ దేవునికి బలి అర్పించబడడం లేదు, దేవుని ప్రత్యక్షత, దేవుని సన్నిధి వారి మధ్య లేదు. దుఃఖముతో వారు మందిరం యొక్క పునాదులు వేసి సంతోషపడ్డారు. ఎజ్రా గ్రంథంలో మనం చదువుతుంటే మందిరం కట్టబడిన తర్వాత దేవుని తేజస్సు దిగి వచ్చినట్లు ఇక్కడ లేదు. ఎక్కడ మనకు తేజస్సు దిగి వచ్చినట్లుంది? దేవుని యొక్క తేజస్సు, యెహోవా తేజస్సు అన్నాడు కదా, ఎక్కడ దిగి వచ్చింది? నిర్గమకాండంలో ప్రత్యక్ష గుడారంలో ఆయన తేజస్సు దిగి వచ్చినట్లుంది. తర్వాత సొలొమోను దేవాలయం కట్టినప్పుడు దేవుని తేజస్సు దిగి వచ్చినట్లుంది. కానీ ఎజ్రా గ్రంథంలో వారు మందిరం కట్టారు, సంతోషముతో ఆ మందిరంలోకి వెళ్ళినట్లుంది, కానీ దేవుని తేజస్సు దిగి వచ్చినట్లు లేదు. వారు విడిపించబడిన తర్వాత, బబులోను చెర నుండి విడిపించబడిన తర్వాత 70 సంవత్సరాలు, 70 సంవత్సరాల తర్వాత వారు యెహోషువ జెరుబ్బాబెలు కాలంలో వచ్చారు, అంటే కోరేషు ఆజ్ఞ. తర్వాత ఎజ్రా కాలంలో వారు వచ్చి మందిరానికి పునాది వేశారు.
చాలా కన్నీరు కార్చాడు. ఒక మాట మనం చూద్దాం చూడండి. ఎజ్రా గ్రంథం 10వ అధ్యాయం మొదటి వచనంలో, ఎజ్రా ఏడ్చుచు దేవుని మందిరము ఎదుట సాష్టాంగపడచు పాపము ఒప్పుకొని ప్రార్థన చేశాడు. చూడండి, కన్నీరు. మందిరం కట్టబడింది, ప్రజలు కూడా కట్టబడాలి. అది ఎజ్రా యొక్క ఉద్దేశం. పాపాన్ని ఒప్పుకొని, తన పాపాన్ని, ప్రజల యొక్క పాపాన్ని. ప్రభునందు ప్రియులారా, ఆయన దయాళుత్వం బబులోను నుండి విడిపించిన తర్వాత, విడిపించబడిన తర్వాత వారు కూడా పునాది వేసేటప్పుడు, మందిరానికి పునాది వేసేటప్పుడు ఆయన దయాళుత్వాన్ని జ్ఞాపకం చేసుకున్నారు. సొలొమోను దేవాలయం కట్టినప్పుడు ఆయన దయాళుత్వాన్ని జ్ఞాపకం చేసుకున్నారు. మందిరానికి పునాది వేసేటప్పుడు ఆయన దయాళుత్వాన్ని జ్ఞాపకం చేసుకున్నారు. ఆయన ఎంత దయగల ప్రభువో ఒక మాట మనం చూద్దాం చూడండి. 103వ కీర్తన, 103వ కీర్తన 8వ వచనం. యెహోవా దయా దాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు, దయా దాక్షిణ్యము గలవాడు. దయా దాక్షిణ్యం ఆయనలో ఉంది. తన దయచేత, తన కృపచేత మనల్ని విమోచించడానికి, విడిపించడానికి దేవుడు ఇష్టపడ్డాడు. ప్రభునందు ప్రియులారా, అయితే ఈ దయాళుత్వంలో యేసు ప్రభు ఎట్టున్నాడంటే, అంటే యేసు ప్రభు చూడండి, దేవుని దయలో ఎంత వర్ధిల్లాడో ఒక మాట మనం చదువుదాం. లూకా రాసిన సువార్త, లూకా రాసిన సువార్త 2వ అధ్యాయం, లూకా రాసిన సువార్త 2వ అధ్యాయం 40 వచనం. బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను, దేవుని దయ ఆయన మీద ఉండెను. తర్వాత 52వ వచనం. యేసు జ్ఞానమందును వయస్సు యందును దేవుని దయ యందును మనుషుల దయ యందును వర్ధిల్లుచుండెను. చూశారా? అంటే యేసు ప్రభు ఎంత దయను సంపాదించాడు.